హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Telangana pilla landed in America. నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, అది ఇక్కడ ఇండియాలో మన వాళ్ళు అయితే ఎలా కష్టపడతారు, ఇక్కడ వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అనేది దాని గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. నాకు ఒకటి చాలా వింతగా అనిపించింది. మన ఇండియా వాళ్ళు అయితేనేమో ప్రతి ఒక్కరు బాడీకి పని చెప్తారు, కానీ వీళ్ళు అలా కాదు. అక్కడ చిన్న డబ్బాలు వేసుకొని ఆ ట్రక్స్ నడుపుతున్నారు కదా చిన్నవి, అందులో జేసీబీ అందులో నుంచి మట్టి తీసి దాంట్లో పోస్తే వాళ్ళు తీసుకుపోయి సింపుల్గా అక్కడ పోస్తున్నారు కదా. అదే మన ఇండియాలో అయితేనేమో జబ్బాలు పట్టుకొని దాన్ని ఇసుక పారలతోని మంచిగా ఎత్తి మస్తు కష్టం, బాడీకి కష్టం చూపిస్తారు. కానీ వీళ్ళు అలాగా సింపుల్గా చేసుకుంటారు. ఇక్కడ అనేది మనుషులు చాలా డిఫరెంట్ అనమాట. ఎట్లా అంటే ఇంకా వాళ్ళు అసలు బాడీకి పని లేకుండా చేస్తారు అనమాట. ఇక్కడ నాకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. సో మీకు అందుకనే చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో తీసాను. నేనైతే పైనుంచి తీస్తున్నాను, కొంచెం క్లారిటీ లేదనుకో. సో అక్కడ వైట్ ట్రక్ అక్కడ మట్టి పోస్తున్నారు కదా, అది ఇట్లా పోస్తే ఆడు <laughs> వాళ్ళు అక్కడ ఎక్కడి నుంచి వెళ్ళి అది ఒక మిషన్ లెక్కనే సేమ్ ఒక చిన్న ట్రాక్టర్ లెక్క ఉంది అదైతే. అసలు ట్రక్ అసలు భలే అనిపించింది తెలుసా. అసలు బాడీకి పని లేకుండా అసలు ఎంత సింపుల్గా చేస్తున్నారో. నాకైతే అబ్బా, మన ఇండియా వాళ్ళు ఒక్కొక్కరైతే ఎట్లా బాధపడతారో, ఎంత కష్టం చేస్తారో అసలు. జబ్బలు పట్టుకొని అవి అలా చేస్తుంటే అసలు వీళ్ళు చేస్తుంటే అసలు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే అన్నీ ఉత్తి గోడలే, మళ్ళా అదేమంటారు చెక్క బోర్డులే ఇండ్లకి. మళ్ళీ ఇల్లు కడితే వీళ్ళు గోడలు మట్టి గోడలు లెక్క కాదు, అవి ఊకనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఒకసారి ఇక్కడ ఈ మా అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లోర్లో మొత్తం ఊకునే వాటర్ ఇంకిపోయి ఊకనే కూలిపోయింది అనమాట. కానీ ఇక్కడ అంత స్టిఫ్గా ఉండే అనమాట, అన్ని గోడలు అయినా ఉత్తియే అనమాట. ఇక్కడ నాకైతే చాలా డిఫరెంట్ అనిపిస్తుంది ఒక్కోసారి చూస్తే. ఇంకోటి చెత్త అయినా ఎత్తుకెళ్తారు కదా ఇక్కడ, చెత్త ఎత్తుకెళ్తే వాళ్ళు ఎట్లా అంటే ట్రక్ వచ్చి అది అంతలో అదే ఇట్లా పైకి లేపుకుని అంతలో అదే పైకి వేసుకుంటుంది. అదే మన ఇండియాలో అయితే దాన్ని పట్టుకొని చేతులతోని పట్టుకొని అది లేపి ఆ ట్రాక్టర్లు వేసి చేతులతో ఎత్తుకొని పోయి మనం వేస్తాం. కానీ ఇది అన్ని మిషన్లే ఇక్కడ అయితే. అసలు చాలా అంటే చాలా సుఖం ఇక్కడనైతే అందరికీ. చూసారు కదా, ఇగో దాని గురించి నాకు అది ఎందుకో నాకు చూపించాలనిపించింది, చూపించాను. సో అది అన్నమాట నేను చేసిన వీడియో ఇప్పుడు. బాయ్. మీకు ఎలా అనిపించిందో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. ఒకసారి మీకు ఎలా అనిపించిందో. నాకైతే డిఫరెంట్ అనిపించింది, మీకు చెప్పాలనిపించింది చెప్పాను. Okay bye. Thank you so much for watching this video.